మన ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ ఈ ఉదయము శుభాలు తెలియచేయుచు ఉన్నాను. ప్రియులారా, పద్దెనిమిదవ రోజు కొరకు ఏర్పాటు చేయబడిన దైవలేఖన భాగములు యిర్మీయా గ్రంథం ఇరవై ఎనిమిదవ అధ్యాయం పది నుండి పదకొండు వచనాలు, యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయము ఇరవై ఐదు నుండి ముప్పై ఒకటి వరకు, నలభై ఆరవ కీర్తన ఉత్తర ప్రత్యుత్తర భాగం. ఈ మూడు పాఠ్య భాగాల ఆధారంగా నేడు ఏర్పాటు చేయబడిన అంశము శాంతి, పీస్. మన ప్రభువైన యేసు ప్రభుల వారు ఆయన జీవించిన కాలంలో తన శిష్యులు భయాందోళనలో ఉండడాన్ని చూచి ఆయన ఇచ్చినటువంటి గొప్ప వాగ్దానం. యోహాను సువార్త పద్నాలుగవ అధ్యాయం ఇరవై ఏడవ వచనం, శాంతి మీకు అనుగ్రహించి వెళ్ళుచున్నాను, నా శాంతినే మీకు అనుగ్రహించుచున్నాను. ఇది మూలవచనంగా ఉంది. దీని యొక్క అర్థం ఫుట్ నోట్లో మనం చూస్తే సమాధానము. మన దేవుడు ఆయనకి ఇవ్వబడినటువంటి నామము సమాధాన కర్త, ఆయన సమాధానాధిపతి. అలాంటి గొప్ప ప్రభువు ప్రవచనాత్మకంగా యెషయా గ్రంథము తొమ్మిదో అధ్యాయం ఆరో వచనాన్ని మనం చదివినప్పుడు ఆయన సమాధాన కర్త అయి ఉన్నాడు. ఆయన సమాధానాన్ని అనుగ్రహించేటువంటి దేవుడు. ఏలయనగా శిశువు పుట్టును, ఆ శిశువుకు పేరు పెట్టబడినటువంటి విధానాన్ని మనం చూచినప్పుడు అక్కడ అంటున్నాడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్తయగు అధిపతి అని అతనికి పేరు పెట్టబడును అని మాట్లాడేటువంటి ఆ విధానాన్ని, ప్రభువుని ఇంట్రడ్యూస్ చేసేటువంటి విషయాన్ని యెషయా భక్తుడు ఎప్పుడో తన ప్రవచనాత్మకంగా తెలియచేయడం మనం చూస్తూ ఉన్నాం. అలాంటి సమాధానాన్ని ప్రభు మన యొక్క భూలోకంలో స్థాపించటానికి ఈ లోకానికి వచ్చి మానవుడు దేవుడు మధ్య కలిగి ఉన్నటువంటి అశాంతి ఏదైతుందో, సమాధానం లేని పరిస్థితి ఏదైతుందో, ఆ గొప్ప సమాధానాన్ని మనకివ్వటానికి, శాంతిని నెలకొల్పటానికి ఆయన దేవుని యొక్క ప్రధానమైనటువంటి కుమారుడిగా ఈ లోకానికి రావటం మనం చూస్తూ ఉన్నాం. ప్రియులారా, శాంతి సమాధానములు అనే వాటిని గురించి మనము కొంత బిబ్లికల్గా, హిస్టారికల్గా మనం ఆలోచన చేస్తున్నప్పుడు ఇక్కడ శాంతి అనేది పాత నిబంధన గ్రంథంలో మనం చూస్తే షాలోమ్ అని పిలువబడ్డది. మనం కొత్త నిబంధనకు వచ్చేసరికి అక్కడ పిలువబడినటువంటి విధానాన్ని మనం చూస్తూ ఉన్నప్పుడు గ్రీక్ భాషలో ఐరేనే అని పిలిచారు. ఐరేనే అన్నా కూడా శాంతే, షాలోమ్ అన్నా కూడా శాంతే. జూయిష్ పీపుల్ దీనిని షాలోమ్ అని పిలవటం మనం చూస్తూ ఉన్నాం. సో దీనిని యాజ్ ఏ గ్రీటింగ్గా, అంటే విష్ చేయడంగా, to denote a relationship or to signify complete maturity. So దీ ఇది చాలాసార్లు మనం ఆలోచన చేయాల్సినటువంటి ఒక విషయం ఏంటంటే, మనం ఎలాగైతే ఇప్పుడు ప్రైజ్ the lord అని, లేకపోతే గుడ్ మార్నింగ్, గుడ్ ఆఫ్టర్నూన్ ఎట్లా అయితే మనం ఒక విష్ని ఎదుటివానికి మనం తెలియజేస్తున్నామో, అలాంటి విష్ ఏదైతే యూదులు షాలోమ్ అనేటువంటి విధానాన్ని వారు పాటించేవారు. యేసు స్వామి కూడా మీరు ఎవరింటికైనా వెళ్ళినప్పుడు మీకు సమాధానం కలుగునుగాక అని చెప్పండి అనేటువంటి మాటను ఆయన తెలియజేశాడు. ఎందుకంటే ముందు మనకు కావాల్సింది ఒక వ్యక్తిని ఇంకొక వ్యక్తి అప్రోచ్ అవ్వాలంటే వారిద్దరి మధ్య కమ్యూనికేషన్ ఉండాలి. అలా ఉండాలంటే సమాధానం ఉండాలి. సమాధానం ఉంటేనే తర్వాత స్టెప్ వేయగలుగుతాం. అందుకే ప్రభు ఏమంటాడంటే, మరి ఎవరైనా ఇంటికి మీరు వెళ్ళినప్పుడు సమాధానముని ఇవ్వండి. ఒకవేళ వాళ్ళు మీతో సమాధానంగా లేకపోతే అది మీకు వెనక తిరిగి వస్తుంది. ప్రియ విశ్వాసి, ఈ యొక్క ఇంట్రడక్షన్తో మనం ముందుకు వెళ్తా ఉన్నప్పుడు దీనిలో క్లాసిక్ గ్రీక్ అంటే condition of law and order, దీనిని మనం బేస్ చేసుకుని ఇక్కడ మనం ఆలోచన చేస్తూ ఉన్నప్పుడు అది ఎలాగా మనకి అవగాహన తెలియజేస్తుందంటే, that results in the blessing of prosperity. చాలా అద్భుతమైనటువంటి ఆశీర్వాదము ఈ యొక్క పీస్ గురించి. Sometimes suggest peaceful conduct towards others. ఎదుటివాని ఎడల మనము అలాంటి మంచి సాక్ష్యము కలిగి ఉండడం, శాంతి సమాధానాలు కలిగి ఉండడము, అది ప్రాస్పరిటీని బ్లెస్సింగ్గా మనకు అనుగ్రహిస్తుంది. ఆ అర్థాన్ని క్లాసిక్ గ్రీక్లో షాలోమ్ను గురించి వాళ్ళు జ్ఞాపకం చేస్తా ఉన్నారు. అదేవిధంగా ఇక్కడ గ్రీక్లో అయితే ఐరేనేని గురించి జ్ఞాపకం చేస్తున్నారు. ఎన్టీలో దీన్ని చాలా స్పష్టంగా మనం చూస్తాం. ఐరేని is more all చాలా చోట్ల ఎంఫసైసింగ్ అనమాట. అంటే చాలా బలముగా దాన్ని వాడటం అనేది మనం చూస్తా ఉన్నాం. చాలా ఇంపార్టెంట్ వర్డ్ అనమాట గ్రీక్లో, మన న్యూ టెస్టిమెంట్లో. అది తొంభై సార్లు అప్రాక్సిమేట్లీగా వాడారు అనేది అనేటువంటి మాటను జ్ఞాపకం చేస్తున్నాడు. అంత మాత్రమే కాదు, అది ఎలాగనంటే షాలోమ్ అనేటువంటి మాటకు బదులుగా ఈ పదాన్నే వాడారు ఎక్కువగా. కొరింథీయులు రాసిన మొదటి పత్రిక పద్నాలుగు పదమూడులో ఇక్కడ రాయబడిన మాట ఏంటంటే, for God is not a God of confusion but of peace. ఇక్కడ ఐరేని ఐరేని అనే పదం వాడాడు. ఇక్కడ ఏమంటున్నాడంటే దేవుడు మనల్ని ఆ తెలుగులో మనము తెలుగు వెర్షన్లో బైబిల్లో కనుక మనం చేస్తే ఈఎస్వి వెర్షన్లో ఇలా రాయబడ్డది, for God is not a God God of confusion but of peace అని రాయబడ్డది. కొరింథీయులు రాసినటువంటి మొదటి పత్రిక పద్నాలుగో అధ్యాయము పదమూడవ వచనం ఒకసారి చూద్దాం. కొరింథీయులు రాసిన మొదటి పత్రిక పద్నాలుగో అధ్యాయం ముప్పై మూడవ వచనం ముప్పై మూడవ వచనం దేవుడు సమాధానమునికే కర్త గాని అల్లరికి కర్త కాడు. First Corinthian fourteenth chapter thirteenth verse ఇక్కడ మాట్లాడుతున్నటువంటి మాట, for God is not not a God of confusion but of peace.
సో మనము మన జీవితంలో దేవుడు సమాధానానికి కర్త కానీ అల్లరికి కర్త కాదు కాబట్టి దేవుని కొరకు మనము జీవించేవారుగా ఉండాలి, సమాధానంతో వెళ్ళాలి. సమాధానాన్నే మనము ప్రస్ఫుటంగా వ్యక్తీకరించి ఇతరులకు తెలియచేయాలి. ఎందుకంటే మన దేవుడు సమాధానకర్త, సమాధానానికి అధిపతి. ఆయన అలాంటి అద్భుతమైనటువంటి గుణగణం కలిగి ఉన్నటువంటి ప్రభువు ఆయన వెళుతూ తన శిష్యులకి ఇచ్చాడు ఒక బాధ్యత, ఇదిగో నా సమాధానాన్ని, నా శాంతినే మీకు ఇస్తూ ఉన్నాను. ఆయన అక్కడ చెప్పడం మాత్రమే కాదు, పరిచర్యలో కూడా చాలాసార్లు స్వస్థపరిచిన సందర్భంలో కూడా సమాధానం కలిగిన దాని వైపొమ్ము, మీరు సమాధానంతో ఉండండి. శిష్యులు కూడా భయపడినప్పుడు ఇదిగో మీకు సమాధానం కలుగునుగాక, భయపడకండి. మనం చూస్తాం యోహాను సువార్తలో కూడా చాలా చోట్ల ప్రభు మాట్లాడుతున్న సందర్భాన్ని మనం చూసినట్లయితే ఇరవైవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనంలో, అప్పుడు యేసు మరలా మీకు సమాధానము కలుగునుగాక. చూసారా, ఆయన సమాధానాన్ని ఇవ్వటానికి, అంటే కలవరంతో ఉన్న హృదయాలకు సమాధానం ఇవ్వడానికి, సమస్యల్లో ఉన్న హృదయాలకు సమాధానం ఇవ్వడానికి, అదే రీతిగా గొడవలుగా ఉన్న వారి మధ్య సమాధానం నెలకొల్పడానికి, తెగిపోయిన సంబంధాలు సమాధానం ద్వారా తిరిగి కట్టడానికి, ఈ సమాధానం అనేది, శాంతి అనేది చాలా ఆస్పెక్ట్స్లో వాడబడతా ఉంది పాత నిబంధన నుండి ప్రస్తుత కాలం వరకు మనం చూస్తూ ఉన్నప్పుడు ఏ సందర్భాల్లో సమాధానము అనే దానిని వాడబడ్డది అనే దానిని కనుక మనం ఒక్కసారి ఆలోచన చేస్తే, శ్రమలో నుండి విడుదల ఇస్తాననే ఒక అభయాన్ని ఇవ్వడం ద్వారా వారి హృదయాల్లో పీస్ ఆఫ్ మైండ్ని ఏర్పాటు చేశాడు, సమాధానాన్ని ఇచ్చాడు. అదే మనం చూస్తాం the book of Jeremiah twenty eighth chapter ten and eleventh verse కనుక మనం చూస్తే మెసేజ్ ఆఫ్ పీస్ అక్కడ కనబడుతూ ఉంటుంది. ప్రవక్త అయిన హనన్య ఆ ప్రవక్త అయిన యిర్మీయా దగ్గరికి వస్తాడు. వచ్చి మెడ మీద నుండి ఆ కాడిని తీసి దాన్ని విరిచేసి ప్రజలందరి ఎదుట ఇలా అంటా ఉంటాడు, యెహోవా రెండు సంవత్సరాల్లోగా బబులోను రాజైన నెబుకద్నెజరు ఆ కాడిని సర్వజనుల మీద నుండి తొలగించి దాన్ని విరిచివేసేదను అనే మాటను జ్ఞాపకం చేస్తాడు. అప్పుడు ప్రవక్త సమాధానంగా వెళ్తాడు. అంటే అప్పటికే వారు చెరలో ఉన్నారు. ఆ చెరలో భయంకరమైనటువంటి శ్రమ, డెబ్బై సంవత్సరాలు ఆ చెర, ఈ నెబుకద్నెజరు అన్యరాజు తీసుకెళ్ళిన బాబిలోనియన్ ఎగ్జైల్. ఈ బబులోను చెరను గురించి మనం ఒకవేళ ఆ కాంటాక్ట్స్ చూస్తే సిద్కియా అప్పుడు ఆ ఇరవై ఎనిమిది అధ్యాయం మొదట్లోకి మీరు వెళ్తే ఇర్మియా గ్రంథంలో అక్కడ అంటాడు, సిద్కియా అనేవాడు యూదా రాజు, ఫైవ్ ఎయిటీ ఎయిటీ బీసీఈలో అతడు రాజరికంని రాజ్యాన్ని చేపట్టాడు. ఆ అక్కడ చెప్పినటువంటి హనన్య ద్వారా యిర్మీయాకు ప్రజలందరికీ చెప్పిన ఆ ప్రవచనం ఏదైతే ఉందో, శ్రమ వలన కృంగిపోతున్న వారికి సమాధాన బబులోను సమాధాన సందేశాన్ని ఆయన అక్కడ నెలకొల్పాడు.
ఆ బబులోను నెబుకద్నెజరు ఆ చెర రెండు లక్షల మందికి, రాజులు రెండో గ్రంథం పద్దెనిమిది అధ్యాయంలో మీరు చదివితే అక్కడ కనబడుతుంది. ఈ సెవెంటీ ఇయర్స్ ఎగ్జైల్ ఏదైతే ఉందో ఈ ఎగ్జైల్ అంతా కూడా వారిని భయంకరమైనటువంటి శ్రమల్లోకి నెట్టివేసిందంటే మానసికంగా నెట్టివేసింది. మనం చూస్తాం నెబుకద్నెజరు ఆ మూడు ఆ నాలుగు సంవ ఏలుబడి సంవత్సరంలో ఆయన ఆ రాజరిక వ్యవస్థలో ఆయన ఒకసారి వచ్చి వీరందరిని చెరగొని పోతాడు. మొదటిసారి ఆయన ఏలుబడిలో థర్డ్ అండ్ ఫోర్త్ ఇయర్లో, తర్వాత సెవెంత్ ఇయర్లో మరలా యెహోయాకీను ఆ బంధువుల మూడు వేల మందిని చెరగొని పోతాడు. తర్వాత యోధుల్లో ఏడు వేల మందిని, తర్వాత దాదాపుగా ఒక వెయ్యి మందిని తీసుకెళ్ళిపోతాడు. పదకొండు సంవత్సరాల తర్వాత యెరూషలేము నాశనం చేయడానికి మళ్ళీ వస్తాడు. ఐదు సంవత్సరాలకు ఇంకొకసారి వస్తాడు, చెరలోకి తీసుకెళ్తాడు. బాబేలు చెరగా పిలుస్తుంది అది చరిత్ర. ఇర్మియా గ్రంథం యాభై రెండు అధ్యాయంలో, ఇరవై ఐదు అధ్యాయంలో, ఆ రాజులు రెండో గ్రంథం ఇరవై నాలుగు అధ్యాయం, ఈ అధ్యాయాల ఈ ఈ రెఫరెన్సెస్ అన్నీ కూడా ఈ చెరల గురించి మనకు తెలియజేస్తాయి. అయితే వీరిని ఒక బందీలుగా మాత్రం ఉంచలేదు. కూలి పని, వ్యాపారము, గొప్ప గొప్ప ఉద్యోగాలు చేసిన వాళ్ళు కూడా ఉన్నారు. మనం చూస్తూ ఉంటే అనేక రెఫరెన్సెస్ ఉన్నాయి. ఎజ్రా గ్రంథం రెండో అధ్యాయం కానీ, దానియేలు రెండు కానీ, నెహెమ్యా ఒకటవ అధ్యాయం కానీ, యాజకులు శాస్త్రులు కూడా బోధించిన విధానాలు మనం చూస్తూ ఉన్నాం. ఇర్మియా ఇరవై తొమ్మిది కానీ, యెహెజ్కేలు మొదటి అధ్యాయంలో కానీ, యెహెజ్కేలు ఒకటి ఐదులో కానీ, కీర్తనలు కూడా రాయబడ్డాయి. కీర్తన నూట ముప్పై ఏడో కీర్తన చెరలో ఉన్నప్పుడే రాశారు. అదేవిధంగా భక్తులకు విడుదల కొరకు ఎంతో మంది ప్రార్థన చేశారు. దానియేలు తొమ్మిదో అధ్యాయంలో మనం చూస్తాం. యెషయా ప్రకారం ప్రవచనం కూడా ఉంది. నలభై నాలుగు ఇరవై ఎనిమిది, నలభై ఐదు ఒకటి, ఇర్మియా ముప్పై మూడు ఏడు. మాదీయుడగు కోరేషు చక్రవర్తి ద్వారా విడుదల. కోరేషుని దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు. యెషయా నలభై ఒకటి రెండు మూడు, నలభై నాలుగు ఇరవై మూడు, ఎజ్రా ఒకటి ఒకటి నుండి నాలుగు, యెషయా నలభై ఐదు ఐదు, నలభై ఐదు ఒకటి. యెషయాకు అక్కడ బిరుదు ఇచ్చాడు. అతను కోరేషుకి మంచి బిరుదు ఇచ్చాడు, దేవుని సేవకునిగా, దేవుని యొక్క అభిషేకం పొందినోడుగా. నలభై మూడు వేల మందిని బయటికి తీసుకొచ్చాడు ఫస్ట్. అక్కడ మనం చూస్తా ఉన్నాము, ఆ మాదీయ అనబడినటువంటి దేశంలో నిలిచిపోయిన కొంతమంది అక్కడ నిలిచిపోయారు. వాళ్ళందరూ కూడా అక్కడ ఉండిపోయారు చాలా మంది. జకరియా గ్రంథం ఆరు పది, అపొస్తలుల కార్యాలు రెండు తొమ్మిది, అలా నిధులు అలా నిలిచిపోయి అనేక చోట్లకి వెళ్ళిపోయిన వారే వాళ్ళందరూ కూడా యూదులుగా నిలిచిపోయి చెదిరిపోయిన యూదులుగా వాళ్ళు పిలువబడినట్లుగా మనం చూస్తా ఉన్నాం. ప్రియులారా, అలా ఇంకా చెదిరిపోయిన వారందరూ ఎప్పుడు కలుసుకున్నా తిరిగి మరలా భూమి మీద ఉన్న చెదిరి ఉన్న వారందరూ కూడా సమాధానము, శాంతి అనేది భూమి మీదకి పరిశుద్ధాత్మ దేవుడు తీసుకొచ్చిన తర్వాతే, ఆత్మ కురిపింపబడినప్పుడు మాత్రమే ఆయన ఆత్మదేవుడై ఈ లోకానికి వచ్చాడు. అప్పుడు మరలా తిరిగి వారందరూ ఒక చోటకు చేరి అక్కడ భాషలు మాట్లాడే విధానాన్ని చూసి ఆశ్చర్యపోయి అందరు కలిశారు. ప్రియ విశ్వాసి, ఈ యొక్క హిస్టారికల్ బ్యాక్గ్రౌండ్లో మనం చూస్తూ ఉన్నప్పుడు షాలోమ్ అనేది ఐరేనే అనేది ఈ రెండు పదాల యొక్క సారాంశాలను మనం చూస్తా ఉన్నాము. ఇవి పాత నిబంధనలో షాలోం అనేది ఎందుకు వాడారు అనేది మనం చూసాం. దానిని ప్రాముఖ్యంగా గ్రీటింగ్ కొరకు, ఒక రిలేషన్షిప్ కొరకు, అది ఒక మంచి మెచ్యూరిటీ లెవెల్స్ కోసం వాడారు. అది చాలా కండిషన్, లా అండ్ ఆర్డర్ కొరకు వాడారు. ఈ విధమైనటువంటి పరిస్థితులను మనం చూస్తాం. నూతన నిబంధనకు వచ్చేసరికి అది ప్రాస్పరిటీకి, లేకపోతే ఒక మంచి యాక్ట్కి, ఇతరులతో మంచి సహవాసాన్ని చూపించేదిగా, అది మనలను దేవుణ్ణి మనకి కన్ఫ్యూషన్ క్రియేట్ చేసేది కాదు, కానీ మంచిగా నడిపించేది అనే దాని గురించి ఇక్కడ జ్ఞాపకం చేస్తున్నారు. ఏదేమైనా రెండు కూడా దేవుని యొక్క సమాధానాన్ని ప్రజల్లో నెలకొల్పటానికే. మొదటి భాగంలో ఈ పాత నిబంధనలో ఇక్కడ సమాధాన వార్త, ఆ సందర్భంలో షాలోం అనే పదాన్ని, శాంతి అనే దాన్ని వాడినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. అక్కడ ప్రవక్త అయిన హనన్య యిర్మీయాతో మాట్లాడుతున్నటువంటి సందర్భం, బబులోను చెర నుంచి వారికి విడుదల ద్వారా సమాధానం. రెండవదిగా సమాధానము కలిగేటువంటి పరిస్థితులు మనం చూస్తూ ఉన్నాం. కలవరపడుతున్న హృదయాలకు సమాధానం. శిష్యులకు యేసుప్రభు వారు అదే చెప్తా ఉన్నారు ఇక్కడ, మీ హృదయాలు కలవరపడనీయకండి, నేను మీకు సమాధానాన్ని ఇస్తున్నాను, నా శాంతినే మీకు అనుగ్రహించే వెళుతున్నాను అని. హృదయము కలవరంతో ఉన్నప్పుడు దేవుడి యొక్క వాగ్దానము మన కలవరాలు తొలగించడానికి అద్భుతమైన ఔషధం అనే విషయాన్ని మీకు నేను జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. అది రెండోది. మూడోది అతి ప్రాముఖ్యమైన సమాధానము, దేవునికి మానవునికి మధ్య విభేదం, పాపం వల్ల వచ్చిన అసమాధానాన్ని తీసివేసే సమాధానం. పాత నిబంధనలో అయితే ఆ సమాధానం కలగాలి అని అంటే దేవునికి మానవుడు మధ్య కలిగిన గ్యాప్, మానవుడు పాపం చేయడం ద్వారా వచ్చినటువంటి ఆ గ్యాప్ పూడ్చబడ్డానికి బలులు అర్పించేవారు. దాన్నే సమాధాన బలి అని పిలిచాం. లేవీకాండంలో మీరు చూస్తే చాలా విషయాలు మనం అక్కడ చూడగలుగుతాం. ఏడవ అధ్యాయం అంతా మీరు చదివితే సమాధాన బలి ఎలా అర్పించాలి, సమాధాన బలి విధానము, విధి విధానాలు ఏంటి అనేవి ఏడో అధ్యాయం అంతా కూడా చాలా చక్కగా లేవీకాండంలో రాశాడు. ఇక్కడ లేవీకాండం మూడో అధ్యాయంలో అంటాడు కదా, అక్కడ సమాధాన బలిగా ఒకడు అర్పించినది గొర్రె మేకలలోనిది అయితే అది ఆడదే గాని మగదే గాని ఏదైనా గాని నిర్దోషమైనది తీసుకురావాలి. యెహోవాకు మీరు సమాధాన బలి ఇవ్వాలి అని అనుకుంటే అది ఆడగా గొర్రె గాని ఆడమేక గాని ఆడ ఏదైనా కానీ మగది కానీ ఏదైనా కానీ గొర్రె కానీ మేక కానీ అది నిర్దోషమైనది ఉన్నది. యోహాను సువార్త ఇక్కడ ఏమంటాడంటే యేసుప్రభుని లోక పాపములు మోసుకుని పోవు దేవుని గొర్రె పిల్ల అంటాడు యోహాను ఒకటవ అధ్యాయంలో. యేసు ప్రభువే స్వయంగా చెప్పింది యోహాను సువార్తలో మనం చూస్తే, నాలో పాపముందని ఎవడు స్థాపించగలడు?
అంటే మచ్చ కానీ, ఎలాంటి కలంకం కానీ, నింద కానీ ఏమీ లేనటువంటి ఏ పాప రహితుడిగా ఒక గొర్రె పిల్లగా సమాధాన బలిగా ఈ లోకానికి తన్ను తాను అర్పించుకోవడానికి వదకు తేబడిన గొర్రె పిల్ల అంటున్నాడు యెషయా భక్తుడు. ఆ రీతిగా సమాధానాన్ని కల్పించడానికి దేవుడు మానవుడు మానవుడు చేసిన పాపాన్ని బట్టి దేవునికి దూరం అయిపోయాడు. అది తిరిగి పునరుద్ధరించాలంటే సమాధాన బలి అర్పించాలి. ఆ సమాధాన బలి యేసుక్రీస్తు బలి పశువుగా ఈ లోకానికి వచ్చాడు. అది ఎలా జరిగింది, ఏ విధంగా జరిగింది? లేవీకాండం ఏడవ అధ్యాయం ప్రకారంగా మనం చూస్తూ ఉన్నప్పుడు ఇక్కడ కృతజ్ఞత అర్పణముగా అర్పించినప్పుడు కృతజ్ఞతారూపకమైన బలి కాక నూనెతో కలిసిన నూనెతో కలిసినటువంటి ఆ యొక్క పొంగనివి అయినను పిండి వంటలను, నూనె పూసినవియు పొంగనివియునైన పలచని అప్పడములు, నూనె కలిపి కాల్చిన గోధుమ పిండి వంటలను అర్పించవలెను. ఆ పిండిలే వంటలే కాక సమాధాన బలి రూపకమైన రూపమైన కృతజ్ఞతా బలి ద్రవ్యములలో పులిసిన రొట్టె అర్పణముగా అర్పింపవలెను. మరియు ఆ అర్పణలలో ప్రతి దానిలో నుండి ఒక దాని యెహోవాకు ప్రతిష్టార్పణముగా అర్పింపవలెను. అది సమాధాన బలి పశువు రక్తమును ప్రోక్షించిన యెడల అది యాజకునిది, అతని దగును. సమాధాన బలిగా తాను అర్పించు కృతజ్ఞతా బలి పశువును అర్పించు దినమే దాని మాంసమును తినవలెను. దానిలోది ఏదియు మరునాటికి ఉంచకొనదు. అతడు అర్పించు బలి మొక్కుబడియే గాని స్వేచ్ఛార్పణయే గాని అయిన ఎడల అతడు దాన్ని అర్పించునాడే తినవలెను అని చెప్పి ఈ సమాధాన బలి గురించి జ్ఞాపకం చేస్తూ ఆ బలి పశువు ఆ మిగిలినది ఏది కూడా మరుసటి రోజు ఉంటే, ఆ మూడవ రోజు ఉంటే అది ఏం చేయాలి? అగ్నితో కాల్చేయాలి. అది ఎలా చేయాలి? అది మీరు ఏమాత్రం కూడా అలా ఉంచితే కనుక అది అంగీకరించబడదు. సమాధాన బలిని గురించి జ్ఞాపకం చేస్తూ ప్రభు ఇక్కడ ఇచ్చింది ఏంటంటే ప్రతి దానికి కూడా నూనెను చేర్చి దాన్ని దేవునికి అర్పించాలి అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. ప్రియులారా, ఈరోజు మనం ఆలోచన చేయాల్సినటువంటి విషయం ఏంటంటే దేవునికి అర్పణలను సమాధాన బలిగా అర్పించేటువంటి క్రమాన్ని మనం చూస్తూ ఉన్నప్పుడు అది అన్నీ కూడా చాలా స్పష్టంగా సమాధాన బలిని అర్పించేటువంటి క్రమాన్ని దేవునికి అర్పణలుగా మనం సమర్పణగా ఇచ్చినప్పుడు మనం చేసే ఈ క్రమం అంతా కూడా అర్పించవలను, అర్పించవలను, అర్పించవలను అనే మాటే కనబడతా ఉంది. అంటే నీవు దేవునికి ఎలాగ నిన్ను నీవు అర్పించుకుంటున్నావు దహన బలిగా, హోమమును గురించి ఇవన్నీ కూడా చాలా హోల్ హార్టెడ్గా అర్పించాలి. హృదయంలో దుష్ట ఆలోచనలు కలిగి మనం సమాధానంగా ఉండలేం. కీర్తన మనం చూస్తే ఇరవై ఎనిమిది మూడులో ఏమంటున్నాడు ఇక్కడ?
భక్తిహీనులను పాపము చేయు వారిని నీవు లాగివేయినట్లు నన్ను లాగివేయకుము. వారు దుష్టాలోచన హృదయములో ఉంచుకొని తమ పొరుగు వారితో సమాధానముగా మాట్లాడుతారు. పైకి బాగానే మాట్లాడతారంట, హృదయం మాత్రము దుష్టాలోచన. అలాంటి వారికి ప్రభు సమాధానం కలగదండి. చాలా స్పష్టంగా ప్రభు చెప్తా ఉన్నాడు. ఆరోన్ బ్లెస్సింగ్ కూడా మనం పొందుకోవాలని అంటే అహరోన్ ఇచ్చేటువంటి అద్భుతమైనటువంటి ఆ బ్లెస్సింగ్ గురించి ప్రభు మాట్లాడుతూ ఉన్నాడు. ఇదిగో మనం చూస్తా ఉన్నప్పుడు సంఖ్యాకాండము ఆరో అధ్యాయము ఇరవై ఆరవ వచనాన్ని మనం చూస్తే అందులో ఆయన మాట్లాడుతున్నాడు, యెహోవా నీ మీద తన సన్నిధి కాంతిని ఉదయింపజేసి నీకు సమాధానము కలగచేయునుగాక. ఎప్పుడు కలుగుతుంది సమాధానము? ప్రభు ఇచ్చేటువంటి ఆ ఆశీర్వాదము తీసుకోవాలి. యెహోవా మోషేతో చెప్తున్నాడు, అహరోనులతోనూ అతని కుమారులతోనూ ఎలాగ సెలవు ఇలాగ చెప్పాడు, ఇశ్రాయేల్ అందరినీ నువ్వు దీవించు, ఈ ఆశీర్వాదంతో దీవించు. అలా చెప్పినప్పుడు నేను వెంటనే కూడా నా నామమును ఉచ్చరించుట వలన నేను వారిని ఆశీర్వదిస్తాను అని చెప్తా ఉన్నాడు. ప్రియులారా, ఈరోజు మనం ఆలోచన చేయాలి. క్రీస్తు నామాన్ని, దైవ నామాన్ని ఉచ్చరించటం అనేది నీ హృదయ అంతరంగంలో నుండి రావాలి. నీ హృదయంలో పగవాడి మీద పొరుగువాడి మీద పగ పెట్టుకుని నువ్వు మాట్లాడడం వలన నీకు సమాధానము కలగదు. అందుకే ప్రభువు కూడా ఏం చెప్తున్నాడంటే, నువ్వు అర్పణలు అర్పించేటప్పుడు నువ్వు వచ్చి అక్కడ అసమాధానంగా నీకు అనిపిస్తే ముందు నీ అర్పణలు అక్కడ విడిచిపెట్టి ముందు వెళ్ళిపోయి, మత్తయి సువార్త ఐదు ఇరవై ఐదు నుంచి మనం చదివితే అక్కడ అంటాడు, ముందు అర్పణల కంటే కూడా నీ పొరుగు వానితో సమాధాన పడి వచ్చేప్పుడు నాకు అర్పణలు అర్పించు అంటున్నాడు. అందుకే కీర్తన ముప్పై నాలుగు నాలుగులో కూడా సమాధానం వెతికి వెంటాడుము అంటున్నాడు. అదే ఆత్మఫలం అండి. ఆత్మఫలంలో మూడవ ప్లేస్లో ఉంది ప్రేమ. తర్వాత దేవుడు సమాధానాన్ని కూడా అదే వరుసలో పెట్టాడు. సమాధానము ఆత్మఫలం. గలతీ ఐదు ఇరవై రెండు సమాధానం. శాంతికరమైన జలముల యొద్ద నిన్ను నడిపిస్తానని వాగ్దానం చేశాడు. కీర్తన ఇరవై మూడు రెండులో మనం చూస్తాం. కీర్తన ముప్పై నాలుగు పద్నాలుగులో కీడు చేయటం మాని సమాధానాన్ని వెంటాడండి అంటున్నాడు. ఈరోజు ఇటువంటి గొప్ప సమాధానము దేవుడు ఆ శాంతిని మీకు అనుగ్రహించ ఆయన వచ్చాడు, వెళ్తున్నాను, నేను వెళ్ళి మరలా మీకు శాంతిని ఇస్తాను అని చెప్పినటువంటి దేవుడు, అలాంటి గొప్ప దేవుడిచ్చేటువంటి శాంతి సమాధానాన్ని మనం పొందుకోవడానికి ఇష్టంగా ఉండాలి. పాత నిబంధనలు మీరు చూడండి, ఒక ప్రవక్త వస్తున్నాడంటే ఎంతో భయపడిపోయేవారు. నువ్వు సమాధానంగానే వస్తున్నావా? దావీదు అభిషేకం చేసే సమయంలో అక్కడ సమూయేలు వస్తా ఉంటే అడుగుతున్నటువంటి మాట, సమూయేలు మొదటి గ్రంథం పదహారు అధ్యాయం నాలుగు ఐదు వచనాల్లో చూస్తాం. సమూయేలు మొదటి గ్రంథం పదహారు అధ్యాయం నాలుగో వచనంలో చూస్తాం. అక్కడ గ్రామ పెద్దలు అడుగుతారు, బాబు నాయనా ప్రవక్త వస్తున్నాడు, నువ్వు సమాధానంగా వస్తున్నావా? రాజులు మొదటి గ్రంథం రెండు పదమూడులో, రెండవ రాజులు తొమ్మిది పదిహేడు పంతొమ్మిది వచనాలు, ఈ సందర్భాలన్నీ మీరు చదవండి రెఫరెన్సెస్. సమూయేలు మొదటి సమూయేలు పదహారు నాలుగు, మొదటి రాజులు రెండు పదమూడు, రెండవ రాజులు తొమ్మిది పదిహేడు పంతొమ్మిది, ముఖ్యంగా ఇక్కడ సమూయేలు మొదటి గ్రంథం పదహారు నాలుగు ఐదు వచనాల్లో గ్రామ పెద్దలు అడుగుతున్నారు, సమాధానంగా వస్తున్నావా ప్రవక్త అని అడుగుతున్నారు. అంటే సమాధానము, దేవుని సమాధానం మన ద్వారా ఇతరులకు వెళ్ళాలి. అలాంటి జీవన విధానం మనం జీవించాలి ప్రియులారా. సఖ్యమైతే మనుషులందరితో కూడా నువ్వు సమాధానంగా ఉండు అని వాక్యం చెప్తుంది రోమీయులకు రాసిన పత్రిక పన్నెండు పద్దెనిమిదిలో, హెబ్రీ పన్నెండు పద్నాలుగులో. సఖ్యమైతే సమస్త మనుషులతో సమాధానంగా ఉండు. అలా సమాధానంగా ఉండడానికి దేవుడు నిన్ను ఏర్పరచుకున్నాడు. అలా సమాధానంగా కలగాలి. నీకు ఇది కలగాలంటే సమాధానకర్త అయినటువంటి ఆ క్రీస్తును నీ జీవితాన్ని అన్వయించుకుని నువ్వు ముందుకు వెళ్ళాలి. సమాధానంతో మనం ముందుకు వెళ్ళాలి ప్రియులారా. సమాధానం లేకుండా మనం ఏమీ చేయలేం, ఏమీ చేయలేం. సర్వలోకానికి శాంతికరమైనటువంటి ప్రభు మన దేవుడు. యోహాను మొదటి పత్రిక రెండు రెండులో చెప్తూ ఉన్నాడు. ఇటువంటి గొప్ప దేవుని శాంతి సమాధానం మనం పొందుకోవాలంటే మనం ఏం చేయాలి? సహనం ద్వారా, సహవాసం ద్వారా. మొదటిది సహవాసం ద్వారా దేవుని సమాధానం పొందుకుంటాం. యోబు ఇరవై రెండు ఇరవై ఒకటి. తన ప్రజగా మారడం ద్వారా ప్రభు సమాధానం. తన ప్రజలకు మాత్రమే దేవుని సమాధానం. ఎవరు తన ప్రజలు అంటే మనం చూస్తా ఉన్నాము, దేవుని యొక్క ఆజ్ఞలు గైకొన్న వారే ఆయన ప్రజగా ఉంటారు. ఆయన దేవుడు, అలాంటి వారికి దేవుడిగా ఉంటారు. దేవుని వాక్యంలో చాలా స్పష్టంగా తెలియజేస్తున్నాడు. ఎవరైతే ఆయన ఆజ్ఞలు గైకొంటారో అలాంటి వారిని ప్రభు తన ప్రజగా చేస్తానంటున్నాడు. మనం మరి ఆయన ప్రజగా ఉండక మనము ఇప్పుడు దేవుని ప్రజగా మనం మారాము అని అంటే కేవలము ఆయన చేత మాత్రమే, ఆయన ఆయన కనికరము ద్వారా మాత్రమే, ఆయన సొత్తైన ప్రజలుగా మాత్రమే, ఆయన దేవుని ప్రజగా మనం రూపాంతరం చెందడానికి గల కారణము ప్రభు యొక్క ఆజ్ఞలను మనం గైకొన్నప్పుడు మాత్రమే అది జరుగుతుంది అనే విషయాన్ని మీకు నేను జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. ప్రియమైన వార్లారా, సమాధానం పొందాలంటే మొదటిగా సహవాసము దేవునితో కలిగి ఉండాలి. అదే రీతిగా మనము అంతే మాత్రం కాకుండా ఆయన ప్రజగా ఉండడానికి యిర్మీయా ఏడు ఇరవై మూడులో అంటాడు, ఆయన ఆజ్ఞలను గైకొన్న ఎడల నేను మీకు దేవుడై ఉందును, మీరు నాకు జనులై ఉందురు. చూసారా, ఆజ్ఞలను గైకొనే వారంగా ఉన్నప్పుడు తన ప్రజగా మారతాము. తన ప్రజగా ఉంటే దేవుని సమాధానం మనకు కలుగుతుంది. మూడవదిగా ఎలా కలుగుతుంది దేవుని సమాధానం అంటే దేవుని మందిరంలోనే మనకి ఆయన సమాధానం కలుగుతుంది. అంటే ఆయనతో ఆ మందిరంపు అనుభవం కలగాలి. మొదటిది వ్యక్తిగత సహవాసము, రెండు దేవుని ప్రజగా మారటము, మూడోది దైవ మందిర అనుభవము. దైవ మందిర అనుభవము చాలా మందికి ఉండదు. ఇంటి దగ్గర ప్రార్థన చేసుకుంటున్నామండి, మనసులో దేవుణ్ణి తలుచుకుంటున్నామండి, ఇట్లాంటివి కాదు. దేవుని మందిరంలోకి మనం వెళ్ళాలి. దేవుని మందిరంలోకి మనం వెళ్ళినప్పుడు దేవునితో ఆ సహవాసంలో దే దైవ మందిర అనుభవము మన జీవితంలో ప్రభు సమాధానం పొందుకునేలాగా హగ్గయి రెండు తొమ్మిది ప్రకారంగా ప్రభు మాట్లాడుతున్నాడు. నాలుగవది చివరిగా సమాధానాన్ని మనం కలిగి ఉండాలి అని అంటే, మనం దీనిని మనం పొందుకోవాలి అని అంటే ప్రియులారా, ఫిలిప్పీయులకు రాసిన పత్రిక నాలుగు నాలుగులో అన్నాడు, ప్రభువునందు ఆనందించుడి, మరలా చెప్పుదును ప్రభువునందు ఆనంది. అప్పుడు సమస్త జ్ఞానం ఇచ్చిన దేవుని సమాధానము మీకు మీ హృదయాలకు కలుగుతుంది. ఇది అహ అహరోన్ బ్లెస్సింగ్ ఏమో ఆర్డర్ ఆఫ్ వర్షిప్ లో చివరి బ్లెస్సింగ్ ఉంది. ఈ బ్లెస్సింగ్ ఏమో ప్రసంగానికి ముందు ఇవ్వడం జరుగుతుంది. చూసారా ఎంత ఆధిక్యత కలిగినటువంటి ఆశీర్వాదాలు. దేవుని యొక్క సమాధానం పొందుకోవాలంటే ప్రభువులో ఆనందించడం నేర్చుకోవాలి. ఈ నాలుగు క్రియలు, సహవాసము, దేవునితో వ్యక్తిగతమైనటువంటి సహవాసం కలిగి ఉండాలి, దేవుని ప్రజగా మనం మారాలి, దేవుని మందిర అనుభవము మనం కలిగి ఉండాలి, దేవునిలో ఆనందించటం నేర్చుకోవాలి. అలా ఈ నాలుగు కలిగి ఉంటే ప్రభు సమాధానం నీకు ఎల్లప్పుడూ తోడుగా ఉంటది. నీవు అలా కలిగి ఉండి ముందుకు వెళ్ళాలని వాక్యం చెప్తా ఉంది. నీకు ఇది కలుగ వలనని సమాధానకర్త అయిన క్రీస్తును నువ్వు కలిగి ఉన్నప్పుడు మాత్రమే, రోమా ఐదు ఒకటి మనం చదివినప్పుడు అక్కడ వాక్యము చాలా స్పష్టంగా మనతో మాట్లాడుతుంది. రోమా ఐదు ఒకటి, ఆయన ద్వారా ఆయన ద్వారా మనము కాబట్టి క్రీస్తు విశ్వాసం మూలమున మనము నీతిమంతులుగా తీర్చబడి మన ప్రభువైన యేసు క్రీస్తు ద్వారా దేవుని సమాధానము కలిగి ఉందుము. చూసారా, ఆయన ద్వారా మాత్రమే ఇది సాధ్యము. ఆయనదే అంటాడు, నా సమాధానం మీకు అనుగ్రహిస్తాను. క్రీస్తును మనం కలిగి ఉండాలి ప్రియులారా. క్రీస్తులో మనం జీవించాలి, సహవాసం కలిగి ఉండాలి, దేవుని యొక్క ప్రజగా మారాలి. క్రీస్తు మందిరములో దేవునితో అటువంటి మంచి అనుభవం మనం కలిగి ఉండాలి, క్రీస్తులో ఆనందించగలగాలి. అప్పుడే దేవుని సమాధానము మనం పొందుకుంటాం. పదకొండవ వచనంలో కూడా చెప్తూ ఉన్నాడు, మన ప్రభువైన యేసుక్రీస్తు ద్వారా మనం దేవుని యందు అతిశయపడుచును, ఆయన ద్వారానే మనం ఇప్పుడు సమాధాన స్థితి పొంది ఉన్నాము. సరే, దేవుని ద్వారానే సమాధానం. కొలస్సీ మూడు పదిహేనులో కానీ, నూట నలభై ఏడు పద్నాలుగులో కానీ, ఇవన్నీ కూడా సమాధానాన్ని దేవుడు మనకి ఇవ్వాలని ఇష్టపడుతున్నటువంటి మంచి రెఫరెన్సెస్గా ఉన్నాయి. సమాధానపరచు వారి ధన్యులు, వారు దేవుని కుమారులు అనిపించుకుందరు. మత్తయి ఐదు తొమ్మిది యేసు ప్రభువే స్వయంగా చెప్పారు. అలాంటి సమాధానము నువ్వు గనక కలిగి ఉండడానికి ప్రయాసపడి దాన్ని కలిగి ఉండి ఇతరులకు నువ్వు అందిస్తే నువ్వు దేవుని బిడ్డవి, దేవుని కుమారులువి, దేవుని ప్రజవి, దేవుని యొక్క బిడ్డగా దేవుడు నిన్ను మారుస్తాడు. ఇది గ్రేటెస్ట్ బ్లెస్సింగ్ అండి ప్రియులారా. మూడు విషయాలు జ్ఞాపకం చేశాను ఇక్కడ. సమాధానము ఏ ఏ పరిస్థితుల్లో ఇస్తుంది. మొదటిది, సమాధానము అనేది మనం చూస్తూ ఉన్నప్పుడు శ్రమలో దేవుడు ఒక మంచి వార్త ద్వారా వారికి సమాధానాన్ని ఇచ్చాడు.
రెండవది, కలవరపడుతున్న హృదయాలకు ప్రభువే స్వయంగా సమాధానాన్ని ఇచ్చాడు. మూడవది, పాప స్థితిలో నుండి తప్పించబడి దేవునితో సమాధానపరిచే విధానాన్ని ప్రభు జ్ఞాపకం చేశాడు. ఈ మూడు విషయాల్లో నుండి నువ్వు బయటపడి ప్రభు గొప్ప సమాధానం పొందుకోవాలంటే నాలుగు విషయాలు మీకు జ్ఞాపకం చేశాను. మొదటిది సహవాసము, రెండోది దేవుని ప్రజగా మారటం, మూడు దేవుని మందిరం క్రీస్తు మందిర అనుభవము, నాలుగవది క్రీస్తులో ఆనందించటం. ఈ యొక్క విషయాలను మన దృష్టిలో మనం పెట్టుకొని ముందుకు వెళితే దేవుని సమాధానము కలిగి నువ్వు ముందుకు వెళ్ళినప్పుడు నువ్వు దేవుని కుమారుడిగా, దేవుని కుమార్తెగా ప్రభు చేత పిలువబడతావు. అలా పిలువబడి ప్రభు యొక్క సమాధానాన్నే ఇతరులకు షాలోమ్ అనేటువంటి ఐరేనే పీస్ అనేటువంటి ఈ గొప్ప సమాధానాన్ని నీ ద్వారా ఇతరులకు అందించు. ప్రభు నీ ద్వారా మహిమపరచబడతాడు. ఆమేన్. ప్రార్థన. సర్వోన్నతుడా, నీకు వందనాలు. గడిచిన కాలం తోడుగున్నారు. ఈ నూతనమైనటువంటి దినం సమాధానము అధిపతి నీవు కలిగి మేము ముందుకు వెళ్ళటానికి, అనేకులను నీలో సమాధానంగా నింపటానికి మాకు సహాయం దయచేయండి. ఆశీర్వదించండి, బలపరచ. ప్రతి ఒక్కరూ సమాధానాన్ని వెతికి వెంటాడుటకు సహాయం చేయండి. నీ శాంతిని అనుగ్రహించ వెళ్ళుచున్నావు నాయన, నీకు వందనాలు. బిడ్డలను బహుగా మీరు దీవించమని, ఆశీర్వదించమని ప్రార్థన చేస్తున్నాను. నీ ఆత్మతో నింపండి, నీ సహాయమును దయచేయండి. ప్రతి దినము నీకు సమీపముగా జీవించే కృప బిడ్డలకు అనుగ్రహించి బలపరిచి మీరే మహిమ ఘనత ప్రభావాలు పొందుకొనమని, నీ ఆత్మతో నింపమని యేసయ్య నామమున ప్రార్థించి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన నిరంతరం మీకు తోడే నడిపించునుగాక. ఆమేన్.